ఎక్కడ పడేది ముట్టుడు? ముట్టుడు ఎక్కలేదు, నీ మనసులో ఉన్నది దరిద్రం అంతా. ప్రభు నమ్ముకుంటే భక్తి సంబంధించి సరిపోదు. ఈ ఈ లోక సంబంధమైన ఆశలు, ఈ లోక సంబంధమైన ఆచారాలన్నీ అగ్నిలో కాల్చబడాలి. అప్పుడే నువ్వు నిజమైన వ్యక్తివి. పేరుకు ప్రభు నమ్ముకొని బైబుల్ వచ్చి రొట్టెల పాల్గొందని అయిపోదు. అర్థమైన? పాడిని ముట్టుకుంటే మనకు ముష్టి రాదు, కుష్టి రాదు, దరిద్రం రాదు. యేసు ప్రభు ముట్టుకుని పాడని డైరెక్ట్ గా శవాన్ని ముట్టుకున్నాడు ఆయన. ఎవరైనా వెళ్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళితే వాళ్ళని కలిస్తే వెంటనే వాళ్ళని ఒకవేళ మనం తాకితే ఏమొస్తుందా? ఏంటిది? ముట్టుడు. వాళ్ళ ముట్టుడు మనకు వస్తుందా? ఏ వాళ్ళ ముట్టు నీకు వచ్చినాక నువ్వు క్రైస్తవునికి లాభం లేదు. నువ్వు కూడా అన్యునికి నీకేం తేడా లేదు. అన్యులు అనుకుంటారు, మీరు దూరం ఉండరు, దూరం నిలబడరు, కాళ్ళు కడుక్కోరి, చేతులు కడుక్కోరి, తానం చేయరు, అర్థమైందా? బట్టలు దూరం పెట్టుర్రి, ఆ వాచ్ కడుక్కోరి, ఆ డబ్బుల మీద నీళ్ళు చల్లుర్రి, ఫోన్ ఫోన్ తీసుకోకపోతే ఫోన్ మీద నీళ్ళు చల్లుర్రి. అవన్నీ అన్యాచారాలు. బైబుల్ ఎక్కలేదు అవి. అలా చేయమని బైబుల్ ఎక్కలేదు. నువ్వు పాటిస్తున్నావు అంటే నువ్వు పేరుకు క్రైస్తవుని, కానీ ఇంకా లోకంలో పూర్తిగా సావలే. లోకాచారాలు అలాగే ఉన్నాయి. దయచేసి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, క్రైస్తవునికి ముష్టి లేదు, కుష్టి లేదు, దరిద్రం లేదు లేదు. అర్థమైందా? ముట్టుడు అనేది అసలే లేదు. క్రైస్తవ భక్తి జీవితంలో కొత్త నిబంధన సంఘానికి హృదయం శుద్ధిగా ఉండాలి, ఆలోచన శుద్ధిగా ఉండాలి, నీ చూపు శుద్ధిగా ఉండాలి, నీ మాటలు శుద్ధికరంగా ఉండాలి. అవి శుద్ధీకరించుకో. భౌతిక సంబంధంగా ముట్టుకుంటే, అంటుకుంటే, పట్టుకుంటే ఏం రావు మనకు. ఈ దేశానికి మిషనరీ దైవ సేవకులు వచ్చి వారి ప్రాణాలను పెట్టేసి సేవ చేశారు. కుష్ఠోళ్ళను ముట్టుకొని, ముష్టోళ్ళను ముట్టుకొని, అర్థమైందా? చనిపోయిన దగ్గరికి వెళ్ళి ఎన్నో చేశారు. విలియం కేరీ గారు వంటి గొప్ప దైవజనుడు ఆయన మన దేశానికి మిషనరీ సేవకునిగా వచ్చి ఇదిగో మన దేశంలో సతీ సహగమనం అనేటువంటి ఆచారాన్ని, ఆ దురాచారాన్ని ఆపివేశాడు. భర్త చనిపోతే భార్యను కూడా తీసుకెళ్లి పాడ మీద పెట్టి కాల్చేసేవారు. అలాంటి ఆచారాలు ఉండే మన దేశంలో ఆచారాన్ని ఆపినటువంటి గొప్ప దైవజనుడు విలియం కేరీ గారు. తన భార్య చనిపోయింది మన దేశంలోనే. అర్థమైందా? ఒకవేళ వాళ్ళే అలాగా మిషనరీలు అలాగ అనుకుంటే ఈ రోజు క్రైస్తత్వం బ్రతికుండేది కాదు. కొంత వెలివేయబడిన వాళ్ళు చర్చకు వచ్చే వాళ్ళు కాదు. అందుగురించే ఈరోజు మన క్రైస్తవ భక్తి జీవితంలో ముట్టుడు అంటుడు అనేటి అసలు ఉండనా ఉండదా? ఇది చెప్పండి, ఉండనా ఉండదా? ఉండదు. మరి పాస్టర్ గారు ఎప్పుడైనా ఎవరు చనిపోతే ఆ శ్మశాన వాటికి వెళ్తే తానం చేయొచ్చా చేయరాదంటే చెయ్యాలి కదా. దేని కొరకు? ముట్టుడు అంటుడు కొరకు కాదు. అక్కడికి వెళ్తే సమాధి కాబట్టి అందులో మనం అక్కడ తిరుగుతాం కాబట్టి చెమటలు వస్తాయి. అంటే అక్కడికి వెళ్తున్నప్పుడు కొంచెం బ్యాక్టీరియాలు అవన్నీ మనకు అంటుకుంటాయి కాబట్టి దాని కొరకు తానం చేయాలి. అది ముష్టి కొరకు, కుష్టి కొరకు, దరిద్రం కొరకు కాదు. అర్థమైందా? క్రైస్తవులమ్మా, క్రైస్తవులు ఇలా చేస్తున్నారు. యేసు ప్రభు ముట్టుకున్నాడు, పాడని ముట్టుకున్నాడు. గవిని దగ్గరికి రాగానే పాడని ముట్టుకుని ఏమన్నాడు? నేరా అన్నాడు. వెంటనే లేచాడు. ఇప్పుడు ఆ కుమారుని తీసి అప్పగించాడు.